సూపర్ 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 ఏమి స్టోరీ ఏమి ట్రాజిడీ ఏమి సెంటిమెంట్ ఏమి డ్రామా కానీ సెకండ్ హాఫ్ అయ్యా కొంచెం సెకండ్ హాఫ్ ఏంటి సార్ ప్రాబ్లం ఆయన చెప్తాడు ఆయన పుష్పానందని మా కంపెనీ క్రియేటివ్ హెడ్ నైన్టీస్ లో సూపర్ హిట్ సినిమా రైట్ చిట్టి ఆయన సొంత మేనలుడికి బావ కొడుకు సెకండ్ హాఫ్ ఏంటి సార్ ప్రాబ్లం హీరో చచ్చిపోతే చనో సినిమా చూడరు అది మన సినిమా కథే ట్రాజిడీ అండి ఆ పరిస్థితుల్ని తట్టుకోలేక హీరో సూసైడ్ చేసుకుని చచ్చిపోతేనే థియేటర్ లో ఆడియన్స్ పంపిస్తారు సూసైడే మన సినిమాకి హైలైట్ సార్ హీరో చచ్చిపోతే జనం సినిమా చూడరు హీరో చచ్చిపోతే సినిమా చూడడం డిసైడ్ చేయడం మీరెవరు సార్ మరో చరిత్ర దేవదాసు ప్రేమాభిషేకం గీతాంజలి సినిమాలు హీరోలు చచ్చిపోతేనే సూపర్ హిట్ గీతాంజలిలో హీరో చావుడు ఆ గీతాంజలిలో కాదు మిగతా మూడు ఆటలు పోయారుగా దిల్వాలే దుల్హనియా లేజాంగే పోకిరి ఒక్కడు సినిమాల్లో కూడా హీరోలు చావరు అందుకే అవి ఇంకా పెద్ద హిట్ అయ్యాయి సార్ సినిమా హిట్ ఫ్లాప్ అనేది హీరో చచ్చిపోవడం డిపెండ్ అయి ఉండదు సార్ ఆ కథ మీద ఆధారపడి ఉంటుంది హీరో సూసైడ్ చేసుకోవడం ఏంటయ్యా పోనీ హీరో యాక్సిడెంట్ చనిపోతే యాక్సిడెంట్ ఏంటి అసలు మన కథకి యాక్సిడెంట్ కి సంబంధం ఏంటి ఆ పరిస్థితుల్లో హీరో సూసైడ్ చేసుకునే చచ్చిపోవాలి యాక్షన్ లో చచ్చిపోతే కథ ఆడియన్స్ కాదు వాళ్ళ కథలో రీచ్ అవుద్ది పోనీ హీరో ఊరు వదిలిపోతే ఏ ఊరు వెళ్ళిపోవాలి పెద్ద పర్వా అమల పర్వా హీరో ఊరు వదిలి వెళ్ళిపోవడం ఆకాశంలోకి వెళ్ళిపోవడం భూమిలోకి వెళ్ళిపోవడం అడవిలోకి వెళ్ళిపోవడం మన పాయింట్ కాదు అసలు హీరో సూసైడ్ చేసుకోకపోతే దెర్ ఇస్ నో పాయింట్ మీకు అర్థం కాకపోతే అర్థం కాలేదని చెప్పండి నచ్చపోతే నచ్చలేదని చెప్పండి అంతేకాని నా నాయకితో ఆడుకోకండి నా నాయకిలో ఒక్క అక్షరం కూడా మార్చిన మీరు వేరే సినిమా చేసుకోండి ఎందుకు ఎంత టెన్షన్ నేను చెప్పాను కదా కథ ఎక్స్ట్రాడినరీగా ఉందని చూడు సినిమా స్క్రిప్ట్ నాక అందరికి చెప్పాలయ్యా ఆ తర్వాత ఎవరు ఒప్పి వాడు చెప్తాడు ఆ ఫైనల్ జడ్జ్మెంట్ నీది కదా ఇప్పుడు నువ్వు చెప్పడం అయిపోయింది నో మోర్ డిస్కషన్స్ నో మోర్ డిస్కషన్స్ ఓకే కానీ చిన్న ప్రాబ్లం ఉందయ్యా కాదు అంటే డబ్బంతా రియల్ ఎస్టేట్ లో ఇరికిపోయింది మళ్ళీ భూమి వస్తే గానీ ఆ భూములు అమ్ముకోలేదు ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు నా లాస్ట్ రెండు సినిమాలు ఫ్లాప్ అట్టర్ ఇప్పుడు మనం సినిమా తీయాలంటే ఏమన్నా బయట ఉండి చుక్కోవాలి మస్తానయని మంచి స్ట్రాంగ్ పార్టీ స్క్రిప్ట్ కూడా పంపించాను ఆడికి బ్రహ్మాండంగా నచ్చింది ఆడికి గర్ల్ ఫ్రెండ్ ఉంది చూడు ఎందుకు చూడాలి అంటే ఆ అమ్మాయికి సినిమా ఇంట్రెస్ట్ అంటే ఇప్పుడు అమ్మాయి నా సినిమాలు పెట్టుకోవాలా ఓ సార్ చూడు చెప్తా చూడు ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకో చూడు స్క్రిప్ట్ చదివారా సార్ ఎక్కడ స్వామి నేను చదవలేదు కానీ పాప దది ఇట్ ఇస్ పాప ను గేదో ఇందులో నచ్చిననో క్యారెక్టర్ ఏంది క్యారెక్టర్ పాప సారీ సార్ డాలి గారు అంటే నేను మీ అందాన్ని టాలెంట్ ని కామెంట్ చేయట్లేదండి నేను ఊహించుకున్న క్యారెక్టర్ లో మీరు ఫిట్ అవారని నా ఫీలింగ్ అండి ఓను వేరే క్యారెక్టర్ శాంతి పాత్ర వేస్తారా దానికి ఆర్సీలే కదా మీరు దాన్ని తలకండి సినిమా ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత రన్నింగ్ లో ఆరు సీన్లు పదహారు సీన్లు అవుతాయి మనం ఇష్టం వచ్చిన మార్చుకో ఏంటి మార్చుకునేది నా కథ నా ఇష్టం మార్చిన నువ్వు అప్పుడు నా కథలో అక్షరం మొక్క కూడా మార్చడం నీ క్యారెక్టర్లోకి పాప ఫిట్ కాకపోతే పాపలోకి నీ క్యారెక్టర్ ఫిట్ చేయించు అప్పటిదాకా అద్దరా కూడా ఫైర్ ఆర్స్ ఇవ్వండి ఏం రాగి సినిమా అమలాపురం అడుగు తినాలి నీ ఎమోషన్ ని అర్థం చేసుకోగలనాయ్యా ఇదిగో ఇలాంటి జరుగుతుందని తెలిసే ఇంకో పార్టీకి ఆల్రెడీ చెప్పుంచా అతని పేరు నరసింగ్ హిస్టరీ స్టోరీ చాలా యావరేజ్ గుంతమ్మి కానీ ఇట్లా చిన్న చిన్న చేంజెస్ చేస్తే మస్తు గుట్టరి నాకు ఒక జబ్బర్దస్త్ ఐడియా వచ్చింది మళ్ళా ఏంటంటే మీ హీరో పెయింటర్ కదా ఆయన చేతిలో బ్రష్ బిక్కేసి ఆయన వెళ్ళే కెమెరా అయ్యి కేల్కతా కెమెరా కెమెరా వేస్తే అరే భయ్ ఫోటోగ్రాఫర్ అంటే ఏం చేస్తాడు ఫోటోలు తీస్తాడు నీ సీల్మలో మస్తు మస్తు పూరేలను పెట్టు వాళ్ళకి చిన్న చిన్న షెడ్డీలు వేసి వర్షంలో పెట్టి ఫోటోలు తీపించి ఇక మన సేల్మలో సెక్స్ కాస్తనే ఉంటది జనాలు థియేటర్లోకి ఈగ లెక్క ఉరుక్కుంటేనే వస్తారు ఈఎల్ రేపు సినిమాలో ఎంత సెక్స్ ఉంటే మరి ఎవరన్ని పైసలు పడతాయి మంచి ఐడియా ఏంటి మంచి ఐడియా నా నాయకి సినిమా ఏంటి సెంటిమెంట్ తో ఎమోషన్ తో నడిచే ట్రాజడీ సినిమా అంత మంచి సెన్సిటివ్ ఫీలింగ్ మధ్యలో సెక్సా అది కాదు అప్పుడు రాజు సెక్స్ బాగుంటది ఏంటి బాగుండేది సెక్స్ రాఖీ గారు ఇలాంటి క్రియేటివ్ హెడ్ హెడ్గా పీకేసి క్రియేటివ్ బ్రెయిన్ గని పెట్టండి ఇంకా బాగుంటుంది చూడండి మీకు సెక్స్ కావాలంటే చేసుకోండి చూడకండి నేను చేసుకుంటే ఎవరు చూస్తారే నీ కథ నీ గొప్ప ఉండొచ్చు కానీ ఆ మస్తానీ గారికి ఆడి గర్ల్ ఫ్రెండ్ గొప్ప ఆ నర్సింగ్ గారికి సెక్స్ గొప్ప నీ గొప్ప నీకు గొప్ప అయితే ఆడ గొప్ప ఆడ గొప్ప కాదు ఇది అంటే ఒక గొప్ప హీరోయిన్ తీసారా గొప్ప గొప్ప ఫైనాన్షియల్ మన చుట్టూ తిరుగుతారు స్టార్ హీరోయిన్ కనిష్క ఎలా ఉంటుంది మన కథకి సూపర్ కనిష్క గ్లామర్ స్టార్ కదా ఎందుకు ఒప్పుకుంటది ఇంటర్నల్ గా నేను విన్నది ఏంటంటే అమ్మాయికి గ్లామర్ పాత్రలు బోర్కొట్టి ఏదైనా అవార్డు వచ్చే పాత్రలు చేయాలనుకుంటుందంట వెరీ గుడ్ కనిష్క మంచి ఊపి మీద ఉంది ఒక్క ఊపు ఊపిందంటే గొప్ప అయిపోతుంది అంటే బాబు గారు మీ ఎక్స్ప్రెషన్ సూపర్ థ్యాంక్స్ అది మా తాతగారు వన్ సెవెంటీ నైన్త్ ఫిల్మ్ శ్రీదేవి నడుం పట్టుకునిచ్చిన ఎక్స్ప్రెషన్ నాకు తెలుసు బాబు గారు మీ బాడీ లాంగ్వేజ్ కూడా మీ నాన్నగారు ఫిఫ్టీ ఎయిత్ ఫిల్మ్ యూజ్ చేసిందే మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ తాతగారి కన్నా మీ నాన్నగారికన్నా అన్నీ మీకు ఎక్కువే అదే నా మ్యాజిక్ టచ్ హలో మేడం మేడం మీకు బాబు గారికి మధ్య లవ్ లవ్ అఫైర్ ఎంతవరకు వచ్చింది మేడం డోంట్ బి నాట్ అసలు బాబు గారిని ఇండస్ట్రీలో లవ్ చేయనిది ఎవరు ఎవ్రీబాడి లవ్స్ సిన్ ఇంకా అఫైర్ అంటారా వెల్ వాట్ కెన్ ఐ సే మీడియా క్రియేట్స్ కోసం ఇండస్ట్రీలో ఈ బాబు గారితో తప్పితే మిగతా ఏ బాబుతోను మీరు ఎందుకు యాక్ట్ చేయరు జిమ్ లో వర్క్ అవుట్ చేస్తుంటే చూసి రికమెండ్ చేశారు ఐ సీ వెల్ హియర్స్ మై ఫస్ట్ ప్రిఫరెన్స్ మేడం మీకు ఎక్స్పోజింగ్ మీద ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయా ఎక్స్పోజింగ్ విషయంలో నాకు చాలా స్ట్రాంగ్ ఒపీనియన్స్ ఉన్నాయి క్యారెక్టర్ డిమాండ్ చేస్తే ఎంతైనా చూపిస్తాను మేడం మీ డ్రీమ్ రోల్స్ ఏమైనా ఉన్నాయి మేడం గ్లామర్ రోల్ చేసి చేసి బోర్ కొట్టింది అవార్డ్ వచ్చి క్యారెక్టర్ చేయాలన్నదే నా డ్రీమ్ రోల్ ఓకే దట్స్ ఆల్ థాంక్యూ సార్ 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 ఇప్పుడే అవార్డు వచ్చే క్యాప్టర్ చేయాలని చెప్పారు కదా సార్ నా దగ్గర గొప్ప స్టోరీ ఉంది సార్ సార్ మేడం గారికి కథలు చెప్పేందుకు రోజు డజన్ల మంది వస్తుంటారు ఆమె పిఏ ఉంటారు అక్కడ అక్కడ కలవండి ఆయన ఎక్కడ ఉంటారండి పిఏ గారు డ్రైవర్ రెడ్ సైట్ లో అక్కడ ఉన్నాడు ముందు వెళ్ళి అతను కలవండి సార్ ఇక్కడ పిఏ తేజ గారి డ్రైవర్ ఎవరండి ఏంటి కనిష్ గారికి ఖర్చు చెప్పాలండి అందుకే పిఏ తేజ గారిని కలవాలండి బడ్జెట్ ఎంత అది ఇంకా ఫిక్స్ అవ్వలేదండి సినిమా బడ్జెట్ కాదయా నా బడ్జెట్ సరే ఇలా ఎంతమందిని కలవాలరా ఏదో చెప్పి రోజు ఎవరినో ఒకరిని తీసుకు వీడు మాత్రం నాకు నిజంగా చిన్నప్పటి నుంచి బాగా ఫ్రెండ్ అండి మీ అమ్మ మీద ఒట్టే చెప్తున్నా సరే చాలా బాగుందయ్యా నేను మేడం గారికి చెప్తాను నేను చెప్పినప్పుడు నువ్వు వెళ్ళి కథ చెప్పాలి ఓకే బాగా ప్రిపేర్